హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మా వారు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అక్కడ హారం కనిపిస్తుంది కదండి, రెడ్ రాళ్లతో. ఆ హారం టైప్లో హారాలు అయితే తయారు చేస్తారనమాట మా వారు ఫ్రెండ్ వాళ్ళ మదరు. ఆవిడైతే పాపుడు చైన్లు తయారు చేశారు. చూడండి ఎంత బాగున్నాయో. తను చూపిస్తున్నారు చూడండి. పూసకి ముత్యం అలాగా చుట్టేయాలన్నమాట. చుట్టేస్తే ఇలాగ సైడ్ లంపటి వస్తున్నాయి కదా, ఇవన్నీ అలాగా గ్రాముల లెక్క అయితే ఇస్తారనమాట వాళ్ళు మనకి. ఈ వర్క్ అంతా హ్యాండ్స్ మీదే చేయాలండి, మిషన్ మీద చేసేది ఏమీ లేదు. చేత్తోనే మొత్తం వాళ్ళ అమ్మగారు అయితే తయారు చేశారనమాట. ఆవిడ పది సంవత్సరాల పైనుంచే చేస్తున్నారు. ఇంక ఇవి ఇవన్నీ సెట్ చేసి చూసారండి, ఎలా కింద ముత్యం ఎలాడేలాగా పాపుడు చైన్కి ఎలా తయారు చేశారో అవంతా చాలా రిస్క్ పని అనమాట. కానీ ఆవిడ మట్టుకి చాలా ఓపికగా చేస్తున్నారు. ఇంకా ఆ పాపుడు చైన్ మూల నల్ల దారాలు ఉన్నాయి కదా, దానికైతే దారం చుట్టేసి ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చేసారు. ఇంకా అక్కడ నుంచి వచ్చేసాక మార్కెట్లో నుంచి తీసుకొచ్చిన మిరపకాయలు అలాగే పోతున్నాయి అని చెప్పి ఎందుకు పోనీయాలే, మధ్యాహ్నం టైంలో బజ్జీలు అన్నా వేద్దారని చెప్పి అయితే వీటిని బయట తీసానండి. ఇంకా బజ్జీలు వేసుకోవడానికి శనగపిండి కావాల్సిందే కదండి, కంపల్సరీగా శనగపిండి ప్యాకెట్ అయితే తీసేసాను. ఇంకా బజ్జీలో కావాల్సిన ప్రాసెస్ ఏంటంటే వామండి. వాము లేనిదే బజ్జీలు అనేది బాగోదు, కంపల్సరీగా వాము ఉండాల్సిందే. శుభ్రం చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర అయితే వేసానండి. జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అందులోనే కొంచెం సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఇంకొంచెం ఇందులోనే శనగపిండి కూడా వేసుకుంటే బాగుంటుందండి. వేసేసి ఇదంతా మిక్సీ పట్టేసేసుకుని ఇంకా మిక్సీ పట్టేస్తే ఈ ప్రాసెస్ అంతా రెడీ అయిపోయినట్టేనండి. తీసుకెళ్ళి మిక్సీ గిన్నె అయితే మిక్సీలో పెట్టేసి ప్రాసెస్ రెడీ చేసేసుకుందామా మరి. చూసారా, మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక గిన్నెలో తీసుకుందాము. ఈరోజు నేను అసలు బజ్జీలు ట్రై చేయాలి, నాకు అసలు వేయడం వస్తుందా రాదా అని చెప్పి ట్రై చేస్తున్నానండి. బజ్జీకాయలు అయితే ఇలా మయానా చేసేసి అందులో ఉన్న గింజలు ఉంటాయి కదా, మిరప గింజలు మొత్తం తీసేసి పక్కకు లాగేసానండి. ఎందుకంటే అవి ఉంటే ఆ మంట అనేది తినలేమన్నమాట, గ్యాస్ వచ్చేస్తుంది. చూసారా, అందులో రద్దు గింజ అంతా చూసారా ఎంత వచ్చింది. ఇంకా కాయలన్నిటికీ నేనైతే ఇంకా కాయలన్నిటికీ వాము అయితే పెట్టేశానండి నేను. చూసారా, మొత్తం అంతా రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మనం ఇప్పుడు శనగపిండి అయితే తీసేసుకుందాం ఒక గిన్నెలో. ఎందుకంటే ఎప్పుడు వేసిన కాయ ఏగకుండా ఉంటాం, టేస్ట్ అంత బాగోట్లేదు. ఈసారి కంపల్సరీగా ట్రై చేయాలని చెప్పి అయితే ట్రై చేస్తున్నాను. ఇందులో కొంచెం బేకింగ్ సోడా వేసాను, కొంచెం సాల్ట్, కొంచెం నూనె కూడా యాడ్ చేశాను, టేస్ట్ బాగుండాలని చెప్పి. ఇంక ఇవన్నీ వేసేసి కొంచెం మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసేసుకుని సరిపడా వాటర్ వేసుకుని అయితే కలిపేసుకోవడమేనమాట. మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు అయితే వాము కూడా సరిగ్గా బాగోలేదు, అసలు కాయలు తింటాక కూడా నాకు అంత టేస్ట్ అనిపించలేదు. ఎందుకు కుదరట్లేదు నేను చేసినప్పుడు అని చెప్పి గట్టిగా ప్రిపేర్ అవుతున్నానండి చేయాలని చెప్పి. చూసారా, అలా జారు జారుగా అయితే కలుపుకోవాలండి. ఇంకొంచెం వాటర్ వేసుకొని కలుపుకుని చూసారా, కాయలన్నీ కాయ అందులో వేయంగానే ఆ మిశ్రమం అంతా కాయకైతే పట్టాలన్నమాట. ఇంకా పిండి అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆన్ చేసి పాన్ అయితే వేడైపోయిందండి. ఇంకా నూనె అయితే వేసేసుకుందామా మరి. చేయటానికి చేస్తానండి. చేసిన కాడ నుంచి మా వారు ఈ తిని గ్యాస్ వచ్చేసిందని చెప్పి నైట్ అయితే భోంచేయరనమాట. అందుకే అని చెప్పి నేను ఏమి స్నాక్స్ చేయడం అనేది మానేశాను. ఇప్పుడే ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా నూనె అయితే వేడైపోయిందండి. ఇంకా కాయ అయితే అందులో వేసా. చూసారా, మిశ్రమం కలపడం అనేది నాకు అసలు కుదరలేదని నేను అనుకున్నాను. కాకపోతే కాయకు అనేది పిండి మిశ్రమం ఏమి అంత బాగా ఏం పట్టినట్టు నాకు అనిపించలేదు. కొంచెం పిండేసి కలుపుదారా లేదంటే ఇలాగే వేద్దారా అని ఆలోచిస్తా చేస్తున్నాను. నూనె అనేది వేడైందో లేదో చూడడానికి ఆ పిండి కొంచెం వేసానండి. అది పైకి వచ్చేసిందంటే నూనె వేడైందని అర్థం అన్నమాట. ఇంకా పిండిలో మిరపకాయ తీసేసి నూనెలో అయితే వేసేసుకుందాము. ఇంకా నేను వేసి మా వారికి పెట్టి మా వారు తిని బాగుందని చెప్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతానండి. లేదంటే కనుక కుదరలేదు అని అంటే కనుక ఇంకా చేసేదేముంది, ఇంకా జీవితంలో ఎప్పుడూ ఈ మిరపకాయ జోదులకి అయితే నేను పోను అనమాట.
నేను అందుకే పెద్దగా కూడా ఈ బజ్జీలు అనేది తినండి. కానీ నేను ఈ బజ్జీలు ఒకసారి టేస్ట్ అయితే చేశాను, చాలా బాగున్నాయి. అప్పటి నుంచి తినడం స్టార్ట్ చేశాను. ఇంకెప్పుడన్నా తినాలి అని అనుకుంటే పైన ఉన్న శనగపిండి ఏగిందంతా తినేసేసి మిరపకాయ మొత్తం పారేసేసేదాన్ని, తినేదాన్ని కాదు. ఇంకా మా ఇంటి పక్కన అంజమ్మక్క వాళ్ళదైతే హోటల్ వాళ్ళు వేయటం మొదలేసి అప్పుడైతే టేస్ట్ చూశాను, చాలా బాగుంది. అప్పటి నుంచి తినడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా స్కూల్ నుంచి పిల్లలు వస్తారు కదండి, ఈ మిరపకాయ బజ్జీలు అయితే తినరండి. అందుకని చెప్పి ఏం చేశానంటే వామాకులు ఉన్నాయి కదండి, అవి అయితే తీసుకొచ్చేసాను. ఇంకా వామాకు బజ్జీ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా వాళ్ళు తినేది ఇదే కదా, కారంగా ఉంటే తినరని చెప్పి ఆ ఆకులు అయితే తెచ్చేసాను. ఇంకా ఉన్న పిండిలో ఈ ఆకులు కూడా వేసేసి కొంచెం ఆకుని పిండి పట్టేలాగా పట్టించి ఇంకా పాలలో అయితే వేసేసాను అనమాట. ఇవి వేగాక ఇంకా మా పాప బాబు స్కూల్ నుంచి అయితే వస్తారు, వాళ్ళకి స్నాక్స్ కింద అయితే ఇవైతే పెట్టేసేద్దారే అని అనుకుంటున్నాను. ఇంకా వామాకే కదండి, మన పెరట్లో తమలపాకు పాదు కూడా ఉంటుంది కదా, ఆ ఆకులు తీసుకొచ్చి చక్కగా బజ్జీలు వేస్తారు, ఎంత బాగుంటుందో. ఇంకా మీ ఇంటి దగ్గర వామాకు తమలపాకు చెట్టు కూడా ఉంటే ఇలాగ చేయండి అండి, పిల్లలకు స్నాక్స్ కింద చాలా బాగా ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా ఫైనల్గా ఇవి కూడా వేగిపోయినాయి, ఇవి కూడా పక్క తీసేసుకుందాము. కొంచెం లైట్గా వేగాలన్నమాట. ఇంక ఇవైతే తీసుకెళ్ళి మా వారికి అయితే ఇచ్చానండి, చాలా బాగున్నాయి అన్నారు. అంటే ఇప్పటికైతే నాకు కుదిరిందని అనుకుంటున్నాను.